చిత్తూరు జిల్లాలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన వ్యక్తిని వెంటనే అరెస్టు చేసి దేశ బహిష్కరణ చేయాలని బహుజన సమైక్య జిల్లా అధ్యక్షుడు పాముల రాఘవయ్య డిమాండ్ చేశారు. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టి డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఓ కమ్మనాయుడు అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పు అంటించి కాల్చివేయటం బాధాకరమన్నారు. తాము దైవంగా భావించే అంబేద్కర్ విగ్రహాలను తగలబెడితే బహుజన సమైక్య చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు. వెంటనే ఆ కమ్మనాయుణ్ణి దేశ బహిష్కరణ చేయకపోతే తమ ఉద్యమాలు ఉద్రిక్తత అవుతాయని హెచ్చరించారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి అంబేద్కర్ విగ్రహాలను కాపాడేందుకు కొత్త చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్, దార్ల చంద్ర, మురళి, రమణయ్య, పెంచలయ్య, రమణయ్య, కొండయ్య, రామారావు, దాసు, దేవసహాయం, నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
Sir, Bhim Army Telangana social media state incharge. Chittoor జిల్లా దేవలంపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని అక్కడ ఉన్నటువంటి ఒక కమ్మనాయుడు నొప్పిపెట్టి తగలబెట్టాడు. అతను వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆ కమ్మనాయుడిని ఈ రాష్ట్రం నుంచి బహిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జాతీయ భద్రత చట్టం లాంటి ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ఈ అంబేద్కర్ యొక్క విగ్రహాల్ని ధ్వంసం చేసేటువంటి వాళ్ళని ఆ చట్టం కింద అరెస్టు చేసి కఠినంగా శిక్షించేలా చర్యలు తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఈ యొక్క నిరసన కార్యక్రమంలో బహుజన సేవా సమితి ఆధ్వర్యంలో భీమ్ ఆర్మీ, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం, దళిత ప్రజావేదిక, మాల మహానాడు తదితర సంఘ నాయకులు పాల్గొన్నారు. జై భీమ్.
చిత్తూరు జిల్లా ధవళేశ్వరంపేటలో మా అంబేద్కర్ బొమ్మని కవ తగలబెట్టినటువంటి ఆ కమ్మ నాయుడిని వెంటనే అరెస్ట్ చేసి శిక్షకు అర్హుణ్ణి చేయాలని బహుజన సేవా సమితి తరఫున మేమందరం కోరుకుంటున్నాం. మాకు దళితులు, బహుజనులకి మాకు అంబేద్కర్ దైవంగా మేము భావిస్తున్నాము. మా దైవాన్ని మీరు ఆ పనులు చేస్తే మీకు ఎంతటి వారినైనా మేము సహించము, మేము దీనికి ఏదైనా పూనుకుంటాము అని మీకు తెలియజేస్తున్నాము. ఇట్లు బహుజన సేవా సమితి మండల అధ్యక్షుడిని పాముల రాఘవయ్య నా పేరు. జై భీమ్.